ద్వాపర యుగంలోని కలియుగం గురించి శ్రీకృష్ణుడు చెప్పిన నిజాలు. పాండవులు అడవి నుంచి వచ్చినప్పుడు శ్రీకృష్ణుడు అడవిలో మీరేం చూశారని అడిగాడు. ధర్మరాజు ఏం చెప్పాడంటే రెండు తొండాలు ఉన్న ఏనుగును చూశానని చెప్పాడు. దీనికి శ్రీకృష్ణుడు కలియుగంలో రెండు వైపులా దోపిడీ చేసే వాళ్ళదే రాజ్యం నడుస్తుంది, వాళ్ళు చెప్పేది ఒకటైతే చేసేది ఇంకొకటని అంటారు. అర్జునుడు ఏం చెప్పాడంటే నేను రెక్కలపై వేదాలు రాసి ఉన్న పక్షిని చూశాను, కానీ ఆ పక్షి మాంసాన్ని తింటూ ఉంది. దీనికి శ్రీకృష్ణుడు కలియుగంలో ఎలాంటి వ్యక్తులు ఉంటారంటే వాళ్ళు జ్ఞాని అని పిలువబడతారు, కానీ వాళ్ళే రాక్షసుల్లా ఉంటారు. సహదేవుడు ఏమన్నాడంటే 6 బావుల మధ్యలా ఒక ఎండిపోయిన బావిని చూశాను అని చెప్తాడు. దీనికి శ్రీకృష్ణుడు కలియుగంలో ప్రజలు పనికిరాని ఖర్చులు చేస్తారు, కానీ పేదవాళ్ళకి సహాయం చేయరు. నకులుడు ఏమన్నాడంటే ఒక పెద్ద రాయి కొండ మీద నుంచి దొర్లుకుంటూ వస్తుంది, ఒక చిన్న చెట్టు మాత్రమే ఆ రాయిని ఆపుతుంది. దీనికి శ్రీకృష్ణుడు కలియుగంలో మనిషి కలత చెందుతాడు, హృదయం విరుగుతుంది, మనస్తాపం చెందుతాడు, కానీ వారికి హరి అనే పదం మోక్షాన్ని ప్రసాదిస్తుంది.